Hello friends, welcome back to our channel. దేశంలో టొయోటా కార్ల వినియోగం రోజు రోజుకు పెరుగుతోంది. అందుకు తగ్గట్లుగానే ఆ సంస్థ కార్లను విడుదల చేస్తోంది. టొయోటా అర్బన్ క్రూయిజర్ హైరైడర్ భారతదేశంలో అత్యంత ఇంధన సామర్థ్యం కలిగిన కార్ మోడళ్లలో ఒకటిగా ఉంది. ఇది లీటర్కు 28 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోందని ఏఆర్ఏఐ తెలిపింది. అయితే టొయోటా త్వరలో అర్బన్ క్రూయిజర్ హైరైడర్లో హై మైలేజ్ అందించే మరొక కారును విడుదల చేయనుంది. పూర్తి కార్ ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతానికి ఈ కార్ మోడల్ 5 సీటర్ వెర్షన్లో మాత్రమే అందుబాటులో ఉంది. 7 సీటర్ కార్ మోడళ్లకు భారతదేశంలో మంచి స్పందన లభిస్తోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని 7 సీటర్ను తీసుకువస్తోంది. టొయోటా తన హై మైలేజ్ కార్ మోడల్లో 7 సీటర్ వెర్షన్కు అతి త్వరలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. తాజా నివేదికల ప్రకారం టొయోటా 2025 చివరి నాటికి 7 సీట్ల అర్బన్ క్రూయిజర్ హైరైడర్ మార్కెట్లో విడుదల కానుంది. ఇది అమ్మకానికి వస్తే ఈ విభాగంలోని ఇతర కంపెనీలతో పోటీ పడనుంది. ముఖ్యంగా MG Hector plus, Tata Safari, Citroen C3 Aircross, Hyundai Alcazar వంటి కార్లకు గట్టి పోటీ ఇవ్వనుంది. 7 సీట్ల అర్బన్ క్రూయిజర్ హైరైడర్ మూడు వరుసల సీటింగ్ సెటప్తో రానుంది. ఈ మూడు వరుసల్లోనూ ప్రత్యేక ఏసీ వెంట్లను ఏర్పాటు చేయనున్నారు. అలాగే అన్ని వరుసలలో ఎక్కువ స్పేస్ మరియు ఎక్కువ లెగ్ రూమ్ కూడా ఉండే అవకాశం ఉంది. 7 సీటర్ వెర్షన్ ప్రస్తుతం అమ్మకానికి ఉన్న 5 సీటర్ వెర్షన్ కంటే కొద్దిగా భిన్నంగా ఉండనుంది. 7 సీట్ల అర్బన్ క్రూయిజర్ హైరైడర్ అదనపు కండిషన్లతో వస్తోంది. మరే ఇతర మార్పులు ఉండే అవకాశం లేకపోలేదు. ముఖ్యంగా ఇంజన్ విషయంలో ఎలాంటి మార్పు ఉండదని విశ్లేషకులు భావిస్తున్నారు. Toyota urban cruiser Hyryder 1.5 litre TNGA Atkinson cycle petrol ఇంజన్తో వస్తోంది. ఈ ఇంజన్ గరిష్టంగా 101.6 బీహెచ్పి పవర్ మరియు 117 ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. ఇది 5 స్పీడ్ మాన్యువల్ లేదా 6 స్పీడ్ ఆటోమేటిక్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. ప్రస్తుతం నాన్ హైబ్రిడ్ ఆప్షన్ కలిగి ఉన్న ఇంజన్లు లీటర్కు 21.1 కిలోమీటర్ల వరకు మైలేజ్ను అందిస్తున్నాయి. టయోటా, మారుతి సుజుకి సంయుక్త భాగస్వామ్యంతో ఈ కారును రూపొందించారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.